Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సమాజంలో గొప్ప సంఘ సంస్కర్త జగన్ గారు. మేము చేస్తున్నటువంటి సేవలు, చీమలు దూరనటువంటి చిట్టడవుల్లోకి వెళ్ళి చేసేటువంటి పనులు జగన్ గారు వాలంటీర్స్ అనేటువంటి ఒక గొప్ప వ్యవస్థను ఏర్పాటు చేసి ఆ వాలంటీర్ పదం మాకు సంబంధించిన దాన్ని ఆయన దత్తత తీసుకుని గ్రామాల్లో గొప్ప సంఘ సంస్కర్తగా, మనకు తెలుసు జీవితంలో 4 దశలు ఉన్నాయి. పిల్లలు, కౌమారులు, యవ్వనులు, వృద్ధులు, వీళ్ళందరూ ఉన్నారు. ఈ దశల్లో ఎవరెవరికి ఏ అవసరతలు ఉన్నాయో మౌలిక వసతుల కాడి నుంచి మానవ వనరుల దాకా అన్నీ కూడా చేసి గొప్ప సంఘ సంస్కర్తగా కొనియాడబడుతున్నారు. గ్రామాల్లో ఉన్నటువంటి అన్ని వర్గాలు ఆదుకుని సమాజ సేవకులుగా సంపూర్ణమైనటువంటి సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నాం. 25 సంవత్సరాలు ఈ సర్వీసులో ఉండి మేము ఇంకా ఏదో చేయలేదని అసంతృప్తికి గురయ్యే కన్నా ఈ ప్రభుత్వంలో జరుగుతున్నటువంటి పనితీరుకి హృదయపూర్వకంగా జగన్ గారిని అభినందిస్తూ,
స్పందన ఈదా ఇంటర్నేషనల్ ఫౌండేషన్లో వాలంటీర్గా ఉన్నాను. అదేవిధంగా స్పందన ఈదా ఇంటర్నేషనల్ ఫౌండేషన్లో వాలంటీర్గా ఉన్నాను. అదేవిధంగా జగన్ గారి ప్రభుత్వంలో కూడా వాలంటీర్గా వర్క్ చేస్తున్నాను. అయితే ఈ 5 సంవత్సరాల కాలంలో చాలా చక్కగా మంచి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మేము కోవిడ్ టైంలో కూడా చేసిన పనులు వాళ్ళ ఇంట్లో సొంత పిల్లలు కూడా చేయలేని పనులు మేము కూడా చేసాం. హాస్పిటల్స్లో వాళ్ళకి మెడిసిన్ ఇవ్వడం కానీ, ప్రతి ఇంటికి వెళ్ళటం కానీ, ఇలా ఎన్నో కార్యక్రమాల ద్వారా ప్రజలందరూ మన్ననలు పొందాం. ముఖ్యంగా వాలంటీర్ అనేది వాళ్ళ పెద్ద కొడుకు లాంటిది అని చెప్పి జగన్ గారిని కూడా మనం అంటూ ఉన్నారు. అన్ని స్వచ్ఛంద కార్యక్రమాలన్నీ కూడా వాలంటీర్ ద్వారా ప్రతిదీ కూడా వాళ్ళ ఇంటి దగ్గరికి చేరువవుతుంది. మరిన్ని కార్యక్రమాలు ఇంకా చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
యాక్షన్ ఫర్ రూరల్ డెవలప్మెంట్ సంస్థ నుంచి రావడం జరిగిందండి. మేము గత 20 సంవత్సరాలుగా బాల కార్మికులు అలాగే వితంతులు వీళ్ళ పక్షాన పనిచేస్తూ ఉన్నాము. అయితే ఒక చిన్న ఎగ్జాంపుల్తో నేను క్లోజ్ చేసి 1 మినిట్ మాట్లాడతాను. చాలామంది తెలుసు, మన విజయవాడ నగరంలో ఆటో నగర్ అన్నది పెద్ద రవాణాకి సంబంధించిన సంస్థ. దాంట్లో చాలామంది బాల కార్మికులు దగ్గర దగ్గర 20 సంవత్సరాల క్రితం వెనక్కి వెళ్తే 10,000 మంది బాల కార్మికులు ఉన్నారు. అనేక మంది ఎన్జిఓస్ పనిచేస్తూ ఉన్నారు ఆ యొక్క ఆటో నగర్ ఏరియాలో. కానీ గత 4 సంవత్సరాల నుంచి చూసుకుంటుంటే ఆటో నగర్లో బాల కార్మికులు అన్నది లేరు. దానికి ఒకే ఒకే కారణం గట్టిగా చెప్పొచ్చు, అమ్మఒడి. ఈ అమ్మఒడి ద్వారా ఎంతమంది లబ్ధి పొందారంటే ప్రత్యక్షంగా మేము చూసామన్నమాట. అంటే మా ఎన్జిఓ తరఫున చాలామంది పిల్లలు స్కూల్కి వెళ్ళిన డ్రాప్అవుట్స్ కానీ, ఇంకా అలాగే ఈ ఎవరైతే వనరబుల్ చిల్డ్రన్స్ ఉంటారో ఆర్ఫన్స్ పిల్లలు కానీ వాళ్ళందరినీ తీసుకెళ్ళి సిడబ్ల్యూ మేడం గారు చెప్పినట్టుగా చైల్డ్ వెల్ఫేర్ కమిటీస్ కానీ ఇంకా రకరకాల ఎన్జిఓస్లో జాయిన్ చేసేవాళ్ళం. కానీ ఈరోజు ఎన్జిఓస్కి అన్నది పని లేకుండా పోయిందండి. దీనికి కారణం ఏంటంటే గౌరవనీయులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన ఒక స్టేట్మెంట్ అనుకోవచ్చు. ఇంకోటి ఏంటంటే ఎన్జిఓలు అందరికీ ఎన్జిఓ అధినేత ఆయన, అంటే గవర్నమెంట్ నడిపిస్తున్న ముఖ్యమంత్రిగా కావచ్చు, ఎన్జిఓస్ భాషలో చెప్పాలంటే ఒక ముఖ్యమంత్రిగా ఉండి తను ఎంతో కింద స్థాయి గురించి కూడా ఆలోచించి ఈరోజు పిల్లలు ఉన్నారంటే బాల కార్మికులు కానీ, డ్రాప్అవుట్ చిల్డ్రన్ కానీ, అలాగే ఇంకా ఎక్కువ గర్ల్స్ అన్నది మనకి బాగా వాళ్ళు బయటికి రాకుండా ఉండటం జరిగింది. కానీ ఇప్పుడు ఉన్న ప్రొటెక్షన్ కానీ, ఈ దిశ యాప్ వల్ల కానీ, లేదంటే గవర్నమెంట్ ఇస్తున్న పథకాల ద్వారా కానీ చాలామంది అభివృద్ధిలోకి వచ్చారు. పిల్లలు ఎస్పెషల్లీ పిల్లలు వచ్చి ఎప్పటికీ ప్రతి ఒక్కరు చదువుకుంటున్నారు. ఇవన్నీ ముఖ్యమంత్రి గారు ఒక తన ఆలోచన మంచి నిర్ణయాలు తీసుకున్నందుకు వందనాలు తెలియజేస్తూ అందరికీ thank you.
మేము సమాజ సేవ చేస్తూ ఉంటాం కానీ ఒక ఆర్గనైజేషన్ ఏం లేదు. జగన్ గారి పాలన వచ్చిన తర్వాత ఎక్కువ మంది పేదలకి అందరికీ కూడా అన్ని సదుపాయాలు అందుతున్నాయి. అందువల్ల సమాజ సేవకుల పాత్ర పెద్ద తగ్గిందని అనుకుంటున్నాం. ఊళ్ళల్లో పోయినా కూడా ఎక్కడ పోయినా కూడా పెత్తందారులు వ్యవస్థ పైన కంట్రోలు తప్పింది. ఇప్పుడు మన ప్రతిపక్షాలు ఎక్కువ ఏం చేస్తున్నాయంటే వాళ్ళు ఇతర రాష్ట్రాల్లో ఉండి మన రాష్ట్రం గురించి మాట్లాడతారు. మన రాష్ట్రం ఇక్కడ ఉండే వాళ్ళకి తెలుసు ఎలా పేదలు ఎలా బతుకుతున్నారు. వాళ్ళ గురించి మనోళ్ళు మన జగనన్న గారు చేస్తున్న సమృద్ధి పథకాల మీద వాళ్ళకి పేదల తరఫున ఎక్కువ సర్వీస్ చేస్తున్న లేక వాళ్ళు ఓర్చుకోలేక బురద చల్లుతున్నారు. దాన్ని మనందరం త్రిప్పి కొట్టాలి ఏదో రూపంలో. ఈ మళ్ళా మళ్ళా మన జగన్ పాలన మళ్ళా రావాలని కోరుకుంటూ.